Welcome to JanaTimes, మా గలం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. పేకాట రాయులకు దైవ స్వరూపంగా కనపడుతున్న డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు. ఎస్, అవుననే చెప్పాలి. కొద్ది రోజుల క్రితం డిప్యూటీ స్పీకర్ కొన్ని వ్యాఖ్యలు చేయడం ప్రెస్ మీట్ పరంగా, అంటే డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు పేకాట రాయుల పైన, భీమవరం పైన ఒక డిఎస్పి వారితో లాలూచిపడి పేకాట ఆడిస్తున్నాడు, అతనిపైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ డిఐజీకి తెలియపరచడంతో ఒక్కసారిగా రఘురామకృష్ణంరాజు గారు వెలుగులోకి రావడం, పేకాట రాయుళ్లకు బాసటగా నిలిచి వారి గుండెల్లో ఆరాధ్య దైవంగా వెలుగొందాడని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పేకాట రాయుళ్లకు తెలియని ఒక లూప్ లైన్, అంటే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నప్పటికీ అది ఎవరికి సామాన్య ప్రజలకు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ 13 ముక్కల పేకాట ఆడవచ్చు, అది నిషేధమేం కాదు అని చెప్పి ఒక తీర్పు ఇచ్చిందని చెప్పి రఘురామకృష్ణంరాజు గారు చెప్పుకొని రావడంతో, రఘురామకృష్ణంరాజు గారు అంటే ఫైర్ బ్రాండ్, అతను తెలియని వ్యక్తి అంటూ ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఉండరు. ఒక్కసారిగా పేకాట రాయుళ్లకు బాసటగా నిలిచిన విధంగా రఘురామకృష్ణంరాజు గారు మాట్లాడడంతో పేకాట రాయుళ్లకు ఒక్కసారిగా రఘురామకృష్ణంరాజు దేవుడిగా ఇదయ్యాడు. అంటే ఇప్పటి వరకు గ్రామీణ ప్రాంతాల్లో బెల్ట్ షాపులు మద్యంతోనే ప్రతి గ్రామానికి బెల్ట్ షాపులు విస్తరించడంతో ఇప్పటికే గ్రామీణ ప్రాంత మహిళలు చాలా వరకు బాధలకు గురవుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే పేకాట రాయుళ్ళు కూడా ప్రతి నియోజకవర్గంలో రఘురామకృష్ణంరాజుకు ఒక కటౌట్ ఏర్పాటు చేయాలి, ఇతను పేకాట రాయుళ్లకు బాసటగా నిలుస్తున్నాడు, ఇతను మనము ఆదర్శంగా తీసుకోవాలనే ఉద్దేశంతో ప్రతి నియోజకవర్గంలో కూడా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజుకు ఇప్పుడు పేకాట రాయుళ్ళు ఫ్యాన్స్గా తయారయ్యారు. అంతేకాకుండా అతనికి ఇటీవల రాయచోటిలో కూడా అతని ఫోటోకి పాలాభిషేకం చేసినట్టు కూడా పేకాట రాయుళ్ళు మనకు విశ్వసనీయంగా సమాచారం అందింది. అంటే ఇప్పటి వరకు ఈ బెల్ట్ షాపులపైన మహిళలు బాధపడడం కాకుండా రఘురామకృష్ణంరాజు వ్యాఖ్యలతో ఇక రాబో కాలంలో ప్రతి గ్రామీణ ప్రాంతంలో కూడా పేకాట విస్తృతంగా జరగబోతుందనే ఒక అభిప్రాయం కూడా చాలా మంది మహిళలు వెల్లబుచ్చుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఒక డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉండి రఘురామకృష్ణంరాజు ఇటువంటి వ్యాఖ్యలు చేయడం, అంతేకాకుండా కోర్టు గైడ్లైన్స్ కూడా ఉందని చెప్పి చెప్పడంతో పేకాట రాయలు ఇంకా 13 ముక్కలని చెప్పి మనం ఎక్కడైనా ఆడుకోవచ్చు, ఇంకా యథేచ్ఛగా పోలీస్ శాఖ కూడా రైడింగ్స్ చేసేదానికి వీలు పడదు అనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్లో ఉండే పేకాట రాయుళ్ళు మొత్తం ఒక విధంగా రఘురామకృష్ణంరాజుని దేవుణ్ణిగా కొలుస్తా ఉన్నారు. ఇక రాబో కాలంలో రఘురామకృష్ణంరాజు వల్ల ఎన్ని పేకాట శిబిరాలు ఏర్పడతాయి అనే ఒక ఉద్దేశం కూడా కొద్దిమంది విశ్లేషకుల్లో కూడా ఏర్పడింది. ఇటీవల టీవీ డిబేట్లలో కూడా చాలా వరకు చెప్పుకుంటూ వస్తున్నారు. ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు ఒక డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉండి అతను చేయడం ఎంతవరకు సబబని చెప్పి ఇటీవల తిరకపల్లి రవి గారి కామెంట్స్లో కూడా తెలియజేశారు. ఇంకా రాబో కాలంలో పేకాట స్థావరాలపైన ఎటువంటి దాడులు జరగకూడదు, దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మా బాస్ రఘురామకృష్ణంరాజు గారు మాకు గైడ్లైన్స్ ఇచ్చారు, దాని ప్రకారమే మేము ముందుకెళ్తామని పేకాట రాయలు చెప్పుకొని రావడం విశేషం.